తెలుసు ఆరేండ్ల కింద హైదరాబాద్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే హైదరాబాద్లో ఉంటున్న వాళ్ళకి మన తెలంగాణ బిడ్డలకి అందరికి కూడా తెలుసు హైదరాబాద్ నగరంలో ఇంత అందమైన రోడ్లు ఫ్లైఓవర్లు ఇంటర్నేషనల్ సంస్థలను కూడా ఆకర్షించేటటువంటి పరిస్థితులు ఇరవై నాలుగు గంటల కరెంటు శాంతి భద్రతలు ఇవన్నీ ఉన్నాయంటే కారణం టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వం ఈ నాయకత్వాన్ని ఇలాగే కొనసాగించే బాధ్యత హైదరాబాద్ బిడ్డల మీద ఉన్నది హైదరాబాద్ నగరం ఐదు సంవత్సరాలుగా వరుసగా మర్సర్ అనేటటువంటి ఇంటర్నేషనల్ ఏజెన్సీ కూడా ఇండియాలో వన్ ఆఫ్ ద బెస్ట్ సిటీ అని చెప్తా ఉన్నాయి ఇటువంటి ర్యాంకింగ్లు మీకు తెలుసు ఉట్టిగా రావు పై పై మాటలతో అసలే రావు పని చేస్తేనే వస్తుంది అటువంటి పని అటువంటి ప్రణాళిక అటువంటి ప్రేమ శ్రద్ధ హైదరాబాద్ మీద కేసీఆర్ గారికి టీఆర్ఎస్ పార్టీకి ఉన్నది కాబట్టి ఈ వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇవే పరిస్థితులు ఇదే అభివృద్ధి కొనసాగాలంటే ടിആർസ് പാർട്ടി ഗെൽപ്പിച്ചവലി മീ അന്തർ കോർത്താന്നു താങ്ക് യു ജയ തെലങ്കണ